ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి చేసినటువంటి కార్యకర్తలకు, అదే రీతిగా నాయకులకు, అదే రీతిగా రచన చేసినటువంటి కరిముల్లా గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈనాడు కవులుగా ఎదగాలంటే వారు తగినటువంటి ప్రోత్సాహం ఉండాలి. కవిత్వము చాలా ప్రాముఖ్యమైనది. మనిషి జీవితాన్ని మార్చగల శక్తి కవిత్వంలో ఉంటుంది. మనిషిని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్లేది కూడా కవిత్వమేనని చెబుతున్నా. ఈ సమయంలో అదే రీతిగా ఆయన రచించినటువంటి కవిత్వాలు చాలా ఇంప్రూవ్మెంట్ చేయగలిగేటువంటి పట్టణాలను, పల్లెలను అదే రీతిగా కుల మత విచక్షణ లేకుండా అభివృద్ధి వైపు నడిపించే విధంగా రచించినటువంటి ఈ కవిత్వము చాలా గొప్పది. అందుకే అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.